రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీజినల్ రింగ్ రోడ్ RRR విస్తరణ పనుల ప్రగతిని వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ kranthivalluru పేర్కొన్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో భూసేకరణకు సంబంధించిన అంశాలపై గురువారం జిల్లా కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ kranthivalluru మాట్లాడుతూ, భూములు అందించిన రైతులకు వెంటనే పరిహారం అందించాలని జిల్లా కలెక్టర్ స్పష్టంగా పేర్కొన్నారు. నష్టపరిహారం చెల్లింపుల్లో పారదర్శకత పాటించాలని, ప్రతి రైతుకు న్యాయం జరగాలని అన్నారు. ప్రతి గ్రామంలో భూసేకరణకు సంబంధించిన పూర్తి వివరాలు అందుబాటులో ఉండాలని చెప్పారు. ప్రాజెక్టు ప్రాముఖ్యతపై ప్రజల్లో అవగాహన అవసరమని పేర్కొన్నారు. సర్వే ప్రక్రియ నుంచి పరిహారం చెల్లింపుల వరకు ప్రతి దశలో అధికారులదే బాధ్యత అన్నారు. రైతుల నుండి స్వచ్ఛందంగా భూములు సేకరించేలా అవగాహన కల్పించాలన్నారు. పరిహారం చెల్లింపులు ప్రామాణికంగా ఉండాలని తెలిపారు. భూములను అందించిన రైతులకు న్యాయం చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా కలెక్టర్ తెలిపారు. రైతుల భూమికి తగినంత నష్టపరిహారం చెల్లించేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. వాస్తవిక మార్కెట్ విలువ ఆధారంగా పరిహారం నిర్ణయించాలన్నారు. అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు సమావేశంలో మాట్లాడారు. కొన్ని ప్రాంతాల్లో భూసేకరణకు సంబంధించి రైతుల్లో అభిప్రాయ భేదాలు, సర్వేలో సాంకేతిక సమస్యలు, స్థానిక స్థాయిలో అవగాహన లోపం వంటి అంశాలు ఉన్నాయని తెలియజేశారు. ఈ రహదారి పూర్తయితే హైదరాబాద్ చుట్టూ ఉన్న జిల్లా కేంద్రాలు, ప్రధాన పట్టణాలతో వేగవంతమైన అనుసంధానం ఏర్పడుతుందని, వాణిజ్య, పారిశ్రామిక అభివృద్ధికి మేలు చేస్తుందని తెలిపారు. ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలు విజయవంతంగా ముందుకు సాగాలంటే అధికారులు నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ kranthivalluru స్పష్టం చేశారు. ఈ సమావేశంలో రీజినల్ అధికారి శివశంకర్, యాదాద్రి భువనగిరి జిల్లా అధికారులు, ఉమ్మడి జిల్లా అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
Can just discuss and we will try to approach, come to a common ground and resolve the issues. ఎందుకంటే రీజనల్ రింగ్ రోడ్ అన్నది it's very important flagship project of the government, and we need to give good compensation to the farmers and also at the same time take over the land for the purpose of the execution of the project in a timely manner. Call us. మీ డిస్ట్రిక్ట్కి సంబంధించి one by one, starting with Medak and Siddipet and then Yadadri. Any issues which you know you want to raise to the NHAI pertaining to the market values or any other issues.